వెంట వెంటనే తగ్గించుకుంటూ రావాలి అంటే జొన్న రొట్టె లేదా రాగి రొట్టె లేకపోతే అనేక ధాన్యాలు కలిపిన మల్టీగ్రెయిన్ పిండి పుల్కా కానీ రొట్టె కానీ చేసుకోండి.
మ్మ్.
ఒకటి లేదా రెండు రొట్టెలు పెట్టుకోండి. కడుపు నిండదు కదా అనొచ్చు, నూనె లేకుండా కాల్చుకుని ఆ రొట్టెలు రెండు పెట్టుకుని ఒక ఆకుకూర అంతా కందిపప్పు, పెసరపప్పు, రాజ్మా గింజలు, సోయాపప్పు ఇట్లాంటివి వేసుకుని పప్పు వండి ఒక ఆకుకూర.
ఓకే.
ప్రోటీన్ ఫుడ్ ఉంటే షుగర్ పెరగదు, ఫ్యాట్కి షుగర్ పెరగదు, కార్బోహైడ్రేట్స్ పెరుగుతుంది.
మ్మ్. మ్మ్. ఓకే.
అందుకని ఆకుకూరలో కార్బోహైడ్రేట్స్ తక్కువ, పప్పుల్లో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి.
మ్మ్.
కాబట్టి ఈ ఆకుకూర పప్పుల కాంబినేషన్తో వండుకుని ఒక కూర. వెజిటబుల్స్లో నాలుగు గ్రాముల పిండి పదార్థాలు ఉంటాయండి. ధాన్యాల్లో అరవై ఎనిమిది పర్సెంట్ పిండి పదార్థాలు ఉంటాయి, అరవై ఎనిమిది గ్రాములు.
మ్మ్.
అంటే ఎక్కడ అరవై ఎనిమిది గ్రాముల పిండి పదార్థాలు, ఎక్కడ నాలుగు గ్రాముల పిండి పదార్థాలు యావరేజ్ తీస్తే.
అవును.
అందుకని కూరగాయలు ఏ రకాలైనా సరే వండుకుని ఎక్కువ కూర పెట్టుకోండి. కడుపు నిండా ఆకుకూరలో కూరలు ఎక్కువ తినండి. రెండు పుల్కాలతో తినేసి.